హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చి శుక్రవారం అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. అలాగే కలసం దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. కలసం అంటే చెంబుతో గుమ్మం దగ్గర నీళ్ళు పెడతాం కదండి, అక్కడైతే దీపం పెట్టాను. ఈరోజు ఫ్రైడే కదనేసి ఇదండి స్వస్తిక్ పెట్టాను రాగి చెంబుకి. ఇలాగైతే పూజ చేసుకున్నానండి. ఆరతి కూడా వేస్తున్నాను. శుక్రవారం అయితే ఇలా చేస్తానండి. ఇంకా గుమ్మాల దగ్గర అయితే పువ్వులే వేసుకున్నాను ఇరువైపులా. ఇంకా ధూపం ఒకటి ధూప్ టిక్స్ పెట్టాను. ఇలాగైతే పూజ చేసుకున్నానండి ఉదయము శుక్రవారం అయితే. ఇంకా ఇంట్లోకి వచ్చి కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకున్నాను. అలాగే ఒత్తి ఏంటంటే రెడ్ ఒత్తి వేసానండి. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా, అందుకనేసి ఎరుపు ఒత్తి అయితే వేశాను. అలాగే చూడండి మా అమ్మవారు అన్నపూర్ణాదేవి చాలా బాగా కనిపిస్తున్నారు. రెడ్ పువ్వుల్లో చాలా బాగుంది కదా. సో ఇలాగైతే నేను డెకరేషన్ చేసుకున్నాను. మన పూజకి కావాల్సినవి అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. అమ్మవారిని బాగా అలంకరించి చేస్తే చాలా ఇష్టం కదా, అందుకనేసి ప్రతిదీ అలంకరణలోనే ఉంటుంది పూజ అనేది, చాలా మంచిది. నేనైతే ఇంకా కామాక్షి అమ్మవారి చుట్టూ దీపం వెలిగించాను కదా, పువ్వులు కూడా వేసుకున్నాను, చుట్టూ పెట్టాను. ధూపం అయితే ఇటువైపు పెట్టేశాను. ఇంకా ఇంకా ఫ్రైడే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా స్వామివారిని అమ్మవారిని అయితే ఇలా పెట్టాను. ముందే పెట్టాను కదా, వీడియో చూసుంటారు. ఇంకా ఉంచేసాను ప్లేట్లోన. పౌర్ణమి రోజు పెట్టాను కదా అభిషేకం చేసి. ఇంకా మందార పువ్వులు చాలా బాగున్నాయి కదా. రెడ్ మందారం అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎప్పుడు కూడా పూజా రూమ్ కూడా నీట్గా ప్రశాంతంగా ఉంటే అమ్మవారి దిగొచ్చినట్టు అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ముత్యాలు అయితే అమ్మవారి దగ్గర వేసుకున్నాను దండ. ఇంకా ఇటు వచ్చి నవధాన్యాలు పెట్టాను. ధాన్యము, చిల్లర పైసలు. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇక్కడ వచ్చి శివపార్వతులు ఉంటారు. అంటే గౌరీదేవిను శివుడి విగ్రహం చిన్నది ఉంది. ఇంకా శివుడి దగ్గర అయితే శంఖం పూలు అయితే వేసుకున్నాను. అలాగే శంఖం పూలు అమ్మవారికి కూడా ఇష్టమే. అమ్మవారి దగ్గర కూడా ఒక్కటే వేసుకున్నాను, ఎక్కువ పూయలేదు కదా. కామాక్షి అమ్మవారి దీపం చూడండి, ఆ రెడ్డ పువ్వుల మధ్యనే అమ్మవారి జ్యోతి చాలా బాగుంది కదా. ఇంకా మందార పువ్వులు కూడా ఈసారి ఎక్కువ ఉన్నాయి. అంటే మా పక్కింటి వాళ్ళు కూడా ఇచ్చారు, అందుకు చాలా బాగున్నాయండి విగ్రహాలన్నిటికీ నాకు సరిపోయాయి ఫొటోస్కి. పూజా రూమ్లో ఏంటంటే కొంచెం అప్పుడప్పుడైనా ఒక టూ డేస్కి ఒకసారి అయినా కొంచెం తుడిసి ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు కూడా చూడడానికే అబ్బా చాలా బాగుంది కదా అనిపిస్తుంది. అక్కడే ప్రశాంతత దొరుకుతుందండి, ఇంకెక్కడో వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక్కడైతే అమ్మవారి ముందైతే చిన్న ఉర్లు పెట్టేసి పువ్వులను మొరం వేసాను. మొరం కూడా మంచి స్మెల్ వస్తుంది, అమ్మవారికి కూడా ఇష్టము, చాలా బాగుంటుంది అనేసి. అలాగే శంఖం అండి, కాశీ వెళ్ళారు మా ఎదురింటి అయ్యమ్మగారు, నాకైతే శంఖం తెచ్చిచ్చారు. ఇంకా నేను పూజ చేయలేదు, ఇంకా అక్కడ పెట్టేశాను. మా సీతారాముల ఫోటో.